ప్రివెంటివ్ అరెస్ట్ పేరు మీద ఈ రోజు నా ఇంటి ముందల, నా గల్లీలో మొత్తం కూడా పోలీసు వాళ్ళను మోహరించారు. నన్ను ఇంట్లో నుంచి బయటికి వెళ్లకుండా నన్ను హౌస్ అరెస్ట్ చేశారు. కేవలం ఎందుకు అనంటే నా ప్రజలను మోసం చేసిన రేవంత్ రెడ్డి గారు వంద రోజులలో హామీలు పూర్తి చేస్తానని చెప్పి ఒక్క గ్యారంటీ కూడా పూర్తి చేయలేదని చెప్పి నేను ప్రశ్నించినందుకు ఈరోజు నాకు ఇది బహుమతి. అంతకు ముందు ప్రభుత్వంని కూడా కేవలం నా ప్రజలకు మీరు ఎందుకు అన్యాయం చేస్తున్నారు, నిధులు ఎందుకు ఇవ్వట్లేదని ప్రశ్నిస్తే ఆ రోజు నన్ను అరెస్ట్ చేశారు. ఆ రోజు పన్నెండు కేసులు పె- నా మీద పెట్టారు. ఈ రోజు ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అపోజిషన్ పార్టీ మాట్లాడాలి, వాళ్ళు చెప్పే ప్రతి ఒక్కటి కూడా నేను వింటాను అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈ రోజు నా సరూర్ నగర్ డివిజన్ ప్రజలకు మీరు ఇచ్చిన హామీలలో ఒక్కటి కూడా పూర్తి కాలేదని నేను చెప్పి ప్రశ్నించినందుకు ఈ రోజు నన్ను బయటికి వెళ్లకుండా నన్ను హౌస్ అరెస్ట్ చేయించారు. ఇది ఎక్కడ న్యాయం? తెలంగాణ ప్రజలారా, మీరే ఒక్కసారి ఆలోచించండి. అబద్ధాలు చెప్పి ఓట్ల కోసం వచ్చే ప్రజలను మీరు నమ్ముతారా? నాయకులను, మీకోసం పోరాడే బీజేపీని మీరు నమ్ముతారా? ఒక్కసారి మీరే ఆలోచించుకోండి.